ప్రేక్షకులకు నమస్తే. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో పెన్సిల్వేనియాలో డొనాల్డ్ ట్రంప్ మీద హత్యా ప్రయత్నం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే దీని గురించి నేను మాట్లాడే ముందు అసలు రాజకీయ హత్యలు ఎలా జరుగుతాయి, అసలు చరిత్రలో జరిగాయా, దీని గురించి చాలా బ్రీఫ్గా చెప్తానండి. రాజకీయ హత్యలు అంటే రాజ్యం కోసము లేకుంటే సిద్ధాంతం కోసము హత్యలు జరగడం కొత్త విషయం ఏం కాదండి. రాజ్యం కోసం పాండవులను లక్క గృహానికి పంపించడం, లేకుంటే దుర్యోధనుడు భీముణ్ణి చంపడానికి ఎన్నో కుట్రలు చేయడం, ఇవన్నీ మనం చూసాం. సో ఇతిహాస పురాణాల నుంచి ఇవన్నీ నడుస్తున్నాయి. అలాగే మనము ఎంతో గొప్పగా చెప్పుకునే అశోకుడు తన సొంత అన్నను చంపాడని, చంపి రాజ్యాన్ని తాను చేచెక్కించుకున్నాడని చాలా మందికి తెలియదు. సో ఈ విషయం కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. సొంత అన్నను చంపిన హంతకుడు అశోకుడు. ఇక నెక్స్ట్కి వద్దాం. మరి సిద్ధాంతం కోసం, రాజకీయం కోసం హత్యలు జరగలేదా అంటే చాలా జరిగాయండి. సిద్ధాంతం కోసం మన దేశంలో కూడా ప్రధానమంత్రుల మీద హత్యలు జరిగాయి. అది సిద్ధాంతం కోసం చాలా జరిగి ఉంటాయి. రాజ్యాల కోసం జరిగింది లేదు మనకు తెలియదు. ఈరోజు ప్రపంచంలో సిద్ధాంత పోరాటాలు ఎక్కువ జరుగుతున్నాయండి మీరు గమనిస్తే. సో సిద్ధాంతం కోసం ఎవరెవరు హత్యలు చేస్తారు అంటే ఈ మూడు మ్లేచ్ఛ మతాలు కూడా సిద్ధాంతం కోసం హత్యలు చేస్తాయి. కమ్యూనిస్టులు కానీ, ఈ జిహాదీలు కానీ, ఇవాంజలిస్టులు కానీ తమ సిద్ధాంతం కోసం, తమ మతం కోసం కోట్ల మందిని చంపిన దాఖలాలు మనకు చరిత్రలో ఉన్నాయి. విషయం ఏంటంటే చాలా మంది ఆ మతంలో ఉన్న వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళు చరిత్ర చదవరు. చరిత్ర చదివితే వీళ్ళు చేసిన దుర్మార్గాలు ఎన్నో మనకు తెలుస్తుంది. నిన్న మొన్నటి వరకు కూడా ఈ జిహాదీలు ఎంతో మందిని చంపారు, అది కూడా మీరు చూడొచ్చు. రోజు బాంబ్ బ్లాస్ట్లు అవుతూనే ఉంటాయి. వీళ్ళు ముస్లింలను కూడా చంపుతారండి. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ మీద ఏదైతే హత్యా ప్రయత్నం జరిగిందో దాని గురించి మాట్లాడదాం. థామస్ కుక్ అనే ఒక 20 ఏళ్ల వ్యక్తి, ఒక యువకుడు, అంటే దూరం నుంచి షూట్ చేసే గన్ను తీసుకున్నాడు. మనకు తెలుసు అమెరికాలో గన్ కల్చర్ చాలా ఉంది. సో గన్ కల్చర్ ఉండడం అనేది మనం పక్కన పెడదాం. అసలు అంత లాంగ్ రేంజ్ గన్ ఎలా దొరికింది ఈ 20 ఏళ్ళ కుర్రాడికి మనకు తెలియదు. అయితే దీని ముందుకి వెళ్లే బదులు అసలు డొనాల్డ్ ట్రంప్ని ఒక దుర్మార్గుడిగా, ఒక విలన్గా చిత్రీకరించడం అనేది మనం గత సంవత్సరాలుగా చూస్తున్నాం. డొనాల్డ్ ట్రంప్ని అమెరికన్ హిట్లర్ అని, హిట్లర్ అని రకరకాల పదజాలాలు వాడుతూ దూషించడం మనకు కనిపిస్తుంది. ఆయన ట్విట్టర్ అకౌంట్ని సస్పెండ్ చేయడము, ఇదే కాకుండా ఈయన పైన ఎన్నో కేసులు కోర్టులో వేయడము, ఈయన అసలు పోటీ చేయకుండానే చూడాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ డొనాల్డ్ ట్రంప్ ఆగట్లేదు. ఒక 2 సంవత్సరాల క్రితం హిలరీ క్లింటన్ స్వయంగా ఇచ్చిన ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూ, ఒక టీవీ ఇంటర్వ్యూలో ఆమె ఏమంటుంది అని అంటే, డొనాల్డ్ ట్రంప్ కనుక ఎన్నికవుతే డెమోక్రసీ ఫినిష్ అయిపోతుంది, అంతమైపోతుంది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే డొనాల్డ్ ట్రంప్ వస్తే, గెలిస్తే ఏదో జరిగిపోతుంది, డెమోక్రసీ ఎండ్ అయిపోతుంది, డొనాల్డ్ ట్రంప్ దుర్మార్గుడు, డొనాల్డ్ ట్రంప్ హిట్లరు, ఇలాంటి ఒక నెరేటివ్ని ఏది సోషల్ మీడియాలో, టీవీ ఛానళ్లలో మోస్ట్లీ ఈ లెఫ్టిస్టులు క్రియేట్ చేస్తున్నారు. మరి ఎందుకు చేస్తున్నారో అని అంటే మోస్ట్లీ వీళ్ళకు రాజ్యాధికారం కావాలి, లేదంటే డొనాల్డ్ ట్రంప్ గనక గెలిస్తే తము ఏదైతే అధికారంలోకి రావాలని ఏదైతే వ్యూహాలు వేసుకున్నారో అది దెబ్బతింటాయి, లేకుంటే తమ సిద్ధాంతానికి ఈయన అడ్డు వస్తాడు, అలా మనకు అనిపిస్తుంది. సరే, మొత్తానికి ఈ 20 ఏళ్ళ కుర్రాడు ఎవరైతే ఉన్నారో షూట్ చేశాడు. మొత్తం 8 బుల్లెట్లు షూట్ చేసినట్టు చెప్తున్నారు. అయితే లక్కీగా ఏంటంటే 2-3 రోజుల నుంచే డొనాల్డ్ ట్రంప్ గారు ఈ బుల్లెట్ ప్రూఫ్ సూట్ కూడా వేసుకోమని కొన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పాయంట. సో ఒకటి ఛాతికి కూడా తగిలింది. సో లక్కీగా బుల్లెట్ వెస్ట్ ఉండడం వల్ల తనకేం కాలేదు. అదే తలకి తగిలి ఉంటే ఏమయ్యేది? ఇంతకు ముందు ఎవరైతే ప్రెసిడెంట్లు అసాసినేట్ చేయబడ్డారో ఆ లిస్టులో ఈయన కూడా చేరేవాడు. సో చెవుకు తాక్కుంటూ వెళ్ళింది. అయితే అక్కడ ఉన్న కొందరు ప్రత్యక్ష సాక్షులు చెప్పేది ఏంటంటే, అక్కడ ఒక బిల్డింగ్ మీద ఒక వ్యక్తి గన్ పట్టుకొని ఉండడాన్ని మేము చూశాము అని చెబుతున్నారు.
అంటే మీరు చూడండి ప్రేక్షకులు, ఒక పొలిటికల్ ఫిగర్ ఒక ఉపన్యాసం ఇవ్వడానికి వెళ్తున్నాడంటే ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియానంతా స్కానింగ్ చేస్తారు ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ ఈ సెక్యూరిటీ వాళ్ళు. సో వీళ్ళకు మరి కనబడలేదా ఈ వ్యక్తి? మామూలు వ్యక్తులే చూడగలిగినప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలు చూడయండి. లేదు, ఇంకో మాట కూడా వస్తుంది. ఈ జో బైడెన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడని, ఆ స్టేట్మెంట్ని నేను కూడా రన్ చేస్తాను, ఒకసారి చూడండి. అంటే ఇది పొలిటికల్ గా డొనాల్డ్ ట్రంప్ ని ఎలిమినేట్ చేద్దామని ఒక ప్లానా, అది కూడా మనకు డౌట్ వస్తుంది. సో డొనాల్డ్ ట్రంప్ అయితే తప్పించుకున్నాడు, కానీ వెనక ఉన్న ఒక వ్యక్తి మరణించాడని తెలుస్తుంది, ఇంకొందరు గాయపడినట్టుగా కూడా తెలుస్తుంది. సో మొత్తానికి ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ గారు ఆయన మీద షూట్ చేయగానే వెంటనే సెక్యూరిటీ వాళ్ళు వచ్చేసారు, కవర్ చేసేసుకున్నారు. మోస్ట్లీ థామస్ కుక్ని కాల్చి చంపేశారు, తర్వాత విషయం. అయితే సెక్యూరిటీ వాళ్ళు ఎంత లాక్స్ ఉన్నారు అని అంటే, నేను విన్న కొన్ని విషయాలు మీకు చెప్తాను. ప్రైమ్ మినిస్టర్ కానీ లేకుంటే ప్రెసిడెంట్ ఎవరైతే డొనాల్డ్ ట్రంప్ కానీ, మన దేశంలో ఉన్న ప్రైమ్ మినిస్టర్ కానీ ప్రెసిడెంట్ కానీ, వాళ్ళ దగ్గర ఉండే సెక్యూరిటీ వాళ్ళు ఎంత అలర్ట్ ఉంటారంటే 3 సెకండ్లలో వాళ్ళు గన్నును తీసి లోడ్ చేసి కూడా ఎదుటి వాటిని షూట్ చేయగలరు, అంత ఫాస్ట్ ఉంటారన్నమాట. మరి 8 బుల్లెట్లు ఒక వ్యక్తి ఫైర్ చేసినా కూడా అమెరికా లాంటి అడ్వాన్స్డ్ దేశంలో వెంటనే ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఇంకో పక్క చూస్తే ఈ వ్యక్తి అక్కడ ఉన్నట్టు సెక్యూరిటీ వాళ్లకు తెలుసని, అయితే ఆ సెక్యూరిటీ అతడు స్నైపర్స్ ఉంటారు కదా, వాళ్ళు వాచ్ చేస్తుంటారు చుట్టుపక్కలంతా. సో ఈ వ్యక్తి ఉన్నట్టు వాళ్లకు తెలుసని, అసలు ఈ వ్యక్తిని ముందే చంపేద్దాము, we will take down అని అన్నా కూడా పర్మిషన్ దొరకలేదని కొన్ని వార్తలు వస్తున్నాయి. అంటే పర్పస్ఫుల్లీ డొనాల్డ్ ట్రంప్ని ఎలిమినేట్ చేయడానికి ఏదన్నా వ్యూహం వేశారా నాకు తెలీదు. బట్ ఇవన్నీ సందేహాలు మనకు వస్తున్నాయండి, ఇన్ని సందేహాలు మనకు వస్తున్నాయి. సో ట్రంప్ గనక గెలిస్తే ఈ లెఫ్టిస్టులు కానీ ఈ వేరే దుర్మార్గుల ప్లాన్స్ ఇది కాదని ఎవరో అనుకొని ఈ థామస్ కుక్ అనే వ్యక్తికి డబ్బులు ఏమని ఇచ్చారా చంపమని? ఎందుకంటే సాధారణ వ్యక్తి దగ్గర అలాంటి రైఫిల్ ఎట్లొస్తుందండి? అందున ఈ వాషింగ్టన్ పోస్ట్ లేకుంటే న్యూయార్క్ టైంలో ఈ వ్యక్తి చాలా మంచి ఇంటలెక్చువల్ అని, అలాంటి ఇవేం లేవని కవర్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే మీరు ఇండియాలో కొన్ని న్యూస్ చూస్తారు కదా, ఒక టెర్రరిస్ట్ని చంపేస్తే వాడు టీచర్ కొడుకు, చాలా మంచోడు, అది ఇది అని కవర్ చేస్తుంటారు కదా. సేమ్ న్యూయార్క్ టైమ్స్లో, వాషింగ్టన్ పోస్ట్లో ఇలాంటి కథనాలే నడుస్తున్నాయి. అంటే ఈ లెఫ్టిస్టులు ఎవరైతే హంతకులు ఉంటారో వాళ్ళని కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు.
అంటే బ్యాక్ కవర్ అనమాట, వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి. సో సరే, ఇప్పుడు అమెరికాలో జరిగిందండి, డొనాల్డ్ ట్రంప్ తప్పించుకున్నాడు. ఇలాంటిదే ఇండియాలో జరగదని మన పొలిటికల్ లీడర్ల మీద, ముఖ్యంగా మోదీ గారి మీద ఇలాంటి అటెంప్ట్ జరగదని ఏమన్నా గ్యారంటీ ఉందా? ఏం లేదండి. పోతే నేను ఒకటే ఏం చెప్తానంటే, మన సెక్యూరిటీ ఆపరేటర్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఉండి మోదీ గారిని ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే ఆయన చాలా విఐపి, చాలా థ్రెట్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఒక 7-8 సార్లు ఆయన మీద అటెంప్ట్ జరిగింది. అప్పటికి కూడా కొందరు పొలిటికల్ లీడర్లు ఇవి నాటకాలని రకరకాల, అంటే ఇదేంటంటే మోదీ గారిని కూడా ఇలాగే డిఫేమ్ చేస్తున్నారు, హిట్లర్ అని, ఈయన వస్తే రాజ్యాంగాన్ని తీసేస్తాడని. అంటే ఒక విధమైన నెరేటివ్ని ఈ లెఫ్టిస్టులు కానీ ఈ కమ్యూనిస్టులు కానీ చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. అంటే ఇలాంటి తప్పుడు వార్తలు చెప్తూ పోతున్నారు అనుకోండి, ఏదో టైంలో ఎవరికో తల తిరిగినోడు ఒక గన్ను పట్టుకొని ఫైరింగ్ చేయడని, అంటే జనాల్ని రెచ్చగొట్టడం అన్నమాట. జనాల్ని రెచ్చగొట్టి ఏదైనా నిజంగానే ఒక వ్యక్తి ప్రాణం పోయిందనుకోండి, వీడు అలాంటి వాడే కాబట్టి చచ్చిపోయాడని కవరప్ కూడా ఇస్తారు వీళ్ళు, అంత సమర్థులు వీళ్ళు. సో నా దృష్టిలో అయితే ఒక వ్యక్తిని పట్టుకొని అనరాని మాటలని తప్పుడు ప్రచారం చేసిన తీసుకెళ్లి వెంటనే జైల్లో వేయాలని, ఈ ఫేక్ నెరేటివ్ స్ప్రెడ్ చేస్తున్నవాడిని దయా దాక్షిణ్యాలు లేకుండా జైల్లో వేయాలి. ఎందుకంటే గన్ను షూట్ చేసే వాళ్ళకంటే వీళ్ళు ప్రమాదం, ఎందుకంటే వాళ్ళని ప్రోత్సహించేది వీళ్ళే. సో వాళ్ళు ఎట్లాగో చేస్తారు, ఫస్ట్ వీళ్ళని తీసుకుని జైల్లో వేయాలి. వేస్తే అట్లీస్ట్ ఈ పొలిటికల్ హత్యలు జరగకుండా ఉంటాయండి. సో నేను నాకు అనిపించిన కొన్ని విషయాలు మీకు చెప్పాను. ఈ విషయమే మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.